ఓవైపు బీజేపీ, మరోవైపు బీఆర్ఎస్ ఇందూరులో తమ అభ్యర్థులను ప్రకటించి ప్రచారంలో దూసుకుపోతుంటే అధికార పార్టీ మాత్రం ఇంకా అభ్యర్థి ఎంపికపై కసరత్తు చేస్తుంది. సీనియారిటీకి పెద్దపీట వేయాలని కొందరు చెబుతుంటే సర్వేల ఆధారంగా వెళ్లాలని మరికొందరు పట్టుబట్టడమే ఇందుకు కారణమా? జూనియర్ వర్సెస్ సీనియర్స్లో పట్టున్నదెవరికి? లోకల్ లీడర్స్ సపోర్ట్ చేస్తుంది ఎవరిని? ఇందూరు కాంగ్రెసులో ఉన్నది ఎవరు? Watch it.
Nizamabad కాంగ్రెస్లో ఎంపీ టికెట్ వార్ నడుస్తోంది. సర్వేల ఆధారంగా వెళ్లాలని కొందరంటుంటే సీనియారిటీకి పెద్దపీట వేయాలని ఇంకొందరు పట్టుబడుతున్నట్టు తెలుస్తోంది. దీంతో నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి ఎంపికపై కాంగ్రెస్ పార్టీ మలగుల్లాలు పడుతోంది. ఆ పార్టీ ఇప్పటికే రెండు లిస్టులను ప్రకటించినప్పటికీ నిజామాబాద్పై క్లారిటీ లేకపోవడానికి కారణం అదే అంటున్నారు నాయకులు. జూనియర్ వర్సెస్ సీనియర్లో పట్టు ఎవరికి, జిల్లాల నేతల మద్దతు ఎవరికి అన్న చర్చ మాత్రం జోరుగా సాగుతోంది. నిజామాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి ఎంపిక పార్టీ అధిష్టానానికి పెద్ద టాస్క్గా మారింది. రెండుసార్లు సీఈసీ మీటింగ్ జరిగినా నిజామాబాద్ అభ్యర్థిత్వంపై క్లారిటీ రాకపోవడంపై మరింత ఉత్కంఠ నెలకొంది. రెండో లిస్టులో ఎక్స్పెక్ట్ చేసిన ఇందూరు స్థానం లేకపోవడంతో ఆశావాహులు నిరాశపడినట్టు తెలుస్తోంది. ఇక ఇప్పటికే అభ్యర్థిగా పలు పేర్లు వినిపించినప్పటికీ ఎవరిని ఖరారు చేయాలో ఓ క్లారిటీకి రాలేకపోతోంది కాంగ్రెస్ అధిష్టానం. కాంగ్రెస్లో నిజామాబాద్ ఎంపీ సీట్ హాట్ కేక్లా మారింది. ఇక్కడ అభ్యర్థిని ఏఐసీసీ పెండింగ్లో పెట్టడంతో ఆశావహుల చూపు ఆ స్థానంపై పడింది. జహీరాబాద్ ఎంపీ అభ్యర్థిని ఖరారు చేసిన కాంగ్రెస్ అధిష్టానం నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి విషయంలో ఆచితూచి వ్యవహరిస్తోంది. ఇక నిజామాబాద్ పార్లమెంటు బరిలో నిలిచేందుకు పెద్ద ఎత్తున ఆశావహులు ఉన్నప్పటికీ ప్రస్తుతం పోటీ తీవ్రంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే నిజామాబాద్, జగిత్యాల జిల్లాలోని సీనియర్ నేతలు మాకంటే మాకంటూ పార్లమెంటుపై ఆశలు పెట్టుకున్నారు. ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, బాల్కొండ నుంచి బరిలోకి దిగిన ముత్యాల సునీల్ రెడ్డి ఉన్నారు. ఇప్పుడు వీరిద్దరి విషయంలో ఎవరిని ఫైనల్ చేయాలనే అంశంపై తలలు పట్టుకుంటున్నారట కాంగ్రెస్ పెద్దలు. బీసీ కోటాలో టికెట్ ఆశించిన మాజీ విప్ ఈరవత్రి అనిల్ను తెలంగాణ రాష్ట్ర ఖనిజ అభివృద్ధి సంస్థ చైర్మన్గా నియమించింది రాష్ట్ర ప్రభుత్వం. కానీ ఇటీవల ఆశావహులుగా ఉన్న డీసీసీ అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి, మాజీ విప్ ఈరవత్రి అనిల్ ఇద్దరితో పాటు మరికొందరికి కార్పొరేషన్ పదవులు వరించాయి. దీంతో ఇప్పుడు రేసులో బాల్కొండ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన ముత్యాల సునీల్ రెడ్డి నిజామాబాద్ పార్లమెంటు టికెట్ను ఆశిస్తున్నారు. జీవన్ రెడ్డి, ముత్యాల సునీల్ రెడ్డి ఇద్దరూ ఓసీలు కావడంతో బీసీలకు టికెట్ ఇవ్వాలనే డిమాండ్ తెరపైకి వచ్చింది. కాంగ్రెస్ తరపున మాజీ ఎమ్మెల్సీ ఆకుల లలితతో పాటు మాజీ ఎమ్మెల్సీ అరికెల నరసారెడ్డి నిజామాబాద్ సీటును ఆశిస్తున్నారు. కాంగ్రెస్ రెండో జాబితా కొలిక్కి వచ్చిన నిజామాబాద్ పార్లమెంటు అభ్యర్థి ఎవరనేది తేలకపోవడంతో కొత్తగా మరికొంతమంది ఆశావహుల పేర్లు తెరపైకి వస్తున్నాయి. ఇప్పటికే బీజేపీ నుంచి ఎంపీ ధర్మపురి అరవింద్ రెండోసారి టికెట్ దక్కించుకున్నారు. బీఆర్ఎస్ నుంచి నిజామాబాద్ రూరల్ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి పేరు ఖరారైంది. బీజేపీ జగిత్యాలలో బహిరంగ సభకు ప్రధానిని తీసుకువస్తే బీఆర్ఎస్ పార్లమెంటు ఎన్నికలపై సెగ్మెంట్ ఎమ్మెల్యేలతో కలిసి సమీక్ష నిర్వహించింది.
ఇక అసెంబ్లీ ఎన్నికల్లో అభ్యర్థుల విషయంలో తీసుకున్న ఫార్ములానే ఇప్పుడు కూడా పాటించాలని భావిస్తోందట కాంగ్రెస్ పార్టీ. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పూర్తిగా సర్వేల ఆధారంగానే అభ్యర్థుల్ని ఎంపిక చేసింది. ఇప్పుడు కూడా అదే ఫార్ములాతో ముందుకు వెళ్లాలని భావిస్తోందట. ఇక ఇప్పుడు నిజామాబాద్ పార్లమెంటు కోసం చేసిన సర్వేలో సునీల్ రెడ్డి ముందంజలో ఉండటం, అటు సానుభూతి కూడా కలిసి రావటంతో సునీల్ కనుగోలు టీం ముత్యాల సునీల్ రెడ్డి వైపు ఎక్కువ మొగ్గు చూపుతోందట. అటు ప్రత్యర్థిగా ఉన్న బీజేపీ అరవింద్ని ఢీకొట్టాలంటే యువకులకు అవకాశం ఇస్తేనే బావుంటుందని ఆలోచిస్తున్నారట. ఇదే విషయాన్ని గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులందరూ సీఎం రేవంత్కు కూడా చెప్పారట. ఇక అటు జీవన్ రెడ్డి కూడా సీనియర్ కావడంతో పోటీ విషయంలో ఎక్కడా తగ్గటం లేదట. జీవన్ రెడ్డికి నిజామాబాద్ జిల్లా నుంచి కేవలం బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఒక్కరు తప్ప మిగతా ఎవ్వరూ సపోర్ట్ చేయటం లేదనే గుసగుసలు వినిపిస్తున్నాయి. దీంతో ఇద్దరి మధ్య టికెట్ రేసు ఇప్పుడు జిల్లా కాంగ్రెస్లో కోల్డ్ వార్గా మారింది. గెలిచే సీటును పంతానికి పోయి ఓడించొద్దంటున్నారట కొందరు నేతలు. ప్రధానంగా ఎంపీ సీటు కోసం ఏఐసీసీతో పాటు సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన వారికే టికెట్టు దక్కే అవకాశం ఉండటంతో కొందరు ఆశావాహులు రేవంత్ రెడ్డి ఆశీస్సులు తమకే ఉన్నాయంటున్నారు. మరోవైపు నిజామాబాద్కు చెందిన వైద్యురాలు కవితారెడ్డి పేరు అనూహ్యంగా తెరపైకి వచ్చింది. వైద్యంతో పాటు సామాజిక సేవ చేస్తున్న కవితారెడ్డి పేరును కాంగ్రెస్ అధిష్టానం పరిశీలిస్తోందని చర్చ సాగుతోంది. ఇప్పటికే సర్వే సైతం నిర్వహించినట్టుగా ప్రచారం జరుగుతోంది. జిల్లాలో సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారట. క్రీడల్లో బాలికలు రాణించేలా అనేక కార్యక్రమాలు చేస్తున్నారట. ఇప్పటివరకు ఆమె క్రియాశీల రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వలేదు. అయితే కాంగ్రెస్ అభ్యర్థి ఎంపికలో కవితారెడ్డి పేరు పరిశీలనకు వచ్చినట్లు జిల్లా నేతలు తెలిపారు. వైద్యురాలిగా మంచి గుర్తింపు ఉండటంతో ఆమె వైపు కాంగ్రెస్ మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తోంది. ఆ దిశగా ఇప్పటికే సర్వే సైతం నిర్వహించినట్టు ప్రచారం జరుగుతోంది. అంతేకాదు, కవితారెడ్డి తనకు టికెట్ ఇవ్వాలని లాబీయింగ్ చేస్తున్నట్లు ప్రచారం జోరుగా సాగుతోంది. ప్రత్యర్థి పార్టీలు బీసీ కార్డు ప్రయోగించినందున మహిళను బరిలోకి దింపితే బావుంటుందని హస్తం పార్టీ అధిష్టానం ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి కుటుంబానికి సన్నిహితురాలిగా కవితారెడ్డికి పేరుంది. ఏదేమైనా కాంగ్రెస్ అభ్యర్థి ఎంపికపై అధిష్టానం తర్జనభర్జన పడుతోంది. ఎవరిని ప్రకటిస్తారన్న అంశంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే బీఆర్ఎస్, బీజేపీ అభ్యర్థులను ప్రకటించి దూకుడు ప్రదర్శిస్తోంటే కాంగ్రెస్ మాత్రం ఇంకా అభ్యర్థి వేటలోనే ఉంది. మరి అధిష్టానం ఆశీస్సులు ఎవరిపై ఉన్నాయో, ఇందూరు పార్లమెంటు టికెట్టు ఎవరికి కేటాయిస్తారో చూడాలి.